అందరికీ నమస్కారం అండి. చాలా రోజులైంది లాంగ్ వీడియో పోస్ట్ చేసి.
ఇ
వాళ్ళ నుంచి నేను పోస్ట్ చేసే లాంగ్ వీడియోస్లో బ్లౌజ్ కాస్ట్ కూడా ఉంటుంది డిజైన్ నెంబర్తో పాటు.
చ
చాలా రోజుల నుంచి రేట్లు కూడా చెప్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. కానీ ఈసారి ఫిక్స్ అయిపోయినా అనమాట. ఒక విషయం అయితే మీరు గుర్తుంచుకోవాలి, ఆ డిజైన్ యాజ్ it is ఎలా ఉందో అలానే కావాలంటే నేను డిజైన్ నెంబర్తో పాటు కాస్ట్ అనేది మెన్షన్ చేసేస్తాను. ఇంకా అందులో ఎలాంటి మార్పులు ఉండవు.
పోస్టల్
పోస్టల్ ఛార్జ్ ఉంటుంది. మాకు డిటీడీసీ లేదండి, ఓన్లీ ఇండియా పోస్టే ఉంది.
ఒకవేళ
ఒకవేళ శారీలో blouse కాకుండా హాఫ్ పట్టు తీయమంటే క్లాత్ ఛార్జ్ కూడా పడుతుంది. ఎలా పంపించాలి ఏంటి అనేది వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మాత్రం నేను అక్కడ చెప్తాను.
ది
మీకు బ్లౌజ్ నుంచే చెప్పాలి, అది కూడా ఈ blouse నుంచే చెప్పాలి.
కు
ఈ కస్టమర్ blouse కొంచెం స్పెషల్ నాకు.
కు
ఫస్ట్ ఫస్ట్ ఛానల్లో పోస్ట్ చేసింది కూడా ఈ కస్టమర్ బ్లౌజే. నేను కాస్ట్లు మెన్షన్ చేద్దాం అనుకున్నప్పుడు కూడా అదే రోజు తీసుకొచ్చారు ఈ కస్టమర్ blouse. రోజు నుంచే చెప్పాలనుకున్నా.
రు
అయితే ఈ blouse విషయానికి వస్తే ఒక హ్యాండ్ మాత్రమే కంప్లీట్ అయింది, బ్యాక్ నెక్ అవ్వలేదు, ఇంకా ఫ్రంట్ నెక్ కూడా అవ్వలేదు. ఫస్ట్ కస్టమర్ వచ్చినప్పుడు ఈ డిజైన్ సెలెక్ట్ చేయలేదు, వేరే సెలెక్ట్ చేసి అది ఓకే చేస్తారు.
దు
మళ్ళీ నేను అంటే నాకు కొంచెం టైం ఇచ్చారులేండి, జూలై ఫస్ట్ వీక్లో ఇమ్మన్నారు. అయితే ఈ లోపు నేను చాలా డిజైన్స్ వెతికాను, చాలా వర్కులు చేయించుకున్నారనమాట. సో నేను ఎందుకు రిపీటెడ్గా అంటే పీకాక్స్ కూడా వేసున్నా, ఆ పీకాక్ వద్దని చెప్పి మళ్ళీ ఇవి మార్చాను. అయితే ఈ డిజైన్లో 3 రకాల హ్యాండ్స్ ఉన్నాయి.
అను
Back neck front neck complete అయినప్పుడు మీకు చూపిస్తా కదా, అప్పుడు వివరంగా చెప్తా వాటి కాస్ట్లు కూడా. ఈ హ్యాండ్తో వస్తే కనుక కాస్ట్ ఎంతో అనేది ఇప్పుడు చెప్తా మీకు. ఇప్పుడు డిజైన్ నెంబర్ అనేది స్క్రీన్ మీద షేర్ చేస్తున్నాను కదా, పక్కనే వేసేస్తాను.
కు
మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నేను శారీలో colour plus rose gold add చేశాను.
ఇన్ని
తర్వాత ఏమో సిల్వర్ జరీ ఇంకా గోల్డ్ జరీ కూడా మిక్స్ చేశాను. ఒక రోజు సాయంత్రం వర్క్ స్టార్ట్ చేశాను అనమాట, ఈవినింగ్ 7కి అలా.
ఇక్కడ
మా అమ్మ వచ్చి అంటుంది, నీ మొహం ఎంతసేపు చూసుకుంటావు, blouse చూపించాలి కానీ అనేసి. ఇప్పుడు కాస్ట్లు మెన్షన్ చేస్తాం కదా, ఇవి వేరే దగ్గర మాత్రం కంపేర్ చేయకండి.
అని ని
రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఇప్పుడు నేను సిటీకి 40 km డిస్టెన్స్లో ఉన్నాను. నాకు ఒక్క సింగిల్ దారం కావాలన్నా కూడా నేను వైజాగ్ వెళ్ళాలి, పూర్ణ మార్కెట్. అంటే మాకు తగరపల్సి మార్కెట్ ఉంది కానీ అక్కడ అన్ని దొరకవు.
కో
నాకన్నా దూరంగా ఉండి వర్క్ చేసే, అంటే సిటీకి దూరంగా ఉండి వర్క్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అన్ని దొరకవు, ఒక్కసారే తెచ్చుకోవాలి.
లి
నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా స్టిచ్చెస్, అంటే సింగిల్ హ్యాండ్కి 69,800 చేంజ్ స్టిచ్చెస్ ఉన్నాయి. దగ్గర దగ్గర 70,000 కుట్లు ఉన్నాయన్నమాట. 2.5 గంటల పైనే పట్టింది ఒక్క హ్యాండ్ కంప్లీట్ అవ్వడానికి.
అంటే
లేట్గా స్టార్ట్ చేశాను కదా వర్క్, సో హ్యాండ్ ఒక్కటే కంప్లీట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ 5:15 కల్లా లేచా, వాన అయితే పడుతుంది. ఇదంతా షార్ట్ వీడియోలో చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది.
అది ఇది
రీసెంట్గా పోస్ట్ చేసిన వీడియోనే. కస్టమర్ ఏం చేశారంటే నాకు చాలా రోజుల ముందే చెప్పారనమాట, నేను ఒక blouse తీసుకొస్తాను, నేను ఎప్పుడు తెచ్చినా నాకు 1 డేలో ఇవ్వాలి, సింపుల్ వర్కే అనేసి. సరే అని ఇంకా శారీ తీసుకొచ్చారు కదా, అప్పుడు డిజైన్ చూస్తే మ్యాంగో డిజైన్స్ కావాలన్నారు. చూపించాను అన్నీ కూడా, కానీ ఎందుకో మ్యాంగో మళ్ళీ ఇష్టపడలేదు, ఫ్లవర్స్ వేయమన్నారు. పైన వర్క్ చేశాను.
అన్నారు.
శారీ ఆపోజిట్ కలర్ కాబట్టి ఓన్లీ థ్రెడ్, కొంచెం బార్డర్ మనకి ఫస్ట్ లైన్ వస్తుంది కదా, అదొకటి జరీ యాడ్ చేశాను. ఈ మధ్య వర్షాలు ఒకటి మళ్ళీ స్టార్ట్ అయినాయి కదా, బోల్డ్ అని బ్రేక్స్ బ్రేక్స్ ఇస్తూ వర్క్ చేస్తున్నాను అనమాట.
ఈ కొన్ని
క్లాత్లు ఎలా ఉంటాయంటే ఫ్రేమ్కి గట్టిగా లాగి పెట్టలేమన్నమాట, అంటే సెన్సిటివ్గా ఉంటాయి, కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. ఎలా ఉంటాయంటే మనం క్లిప్ పైన పెడతాం కదా, అక్కడ కూడా పేపర్ వేసుకుంటే అంటే ఎంత సెన్సిటివ్ ఉన్నా ఇబ్బంది ఉండదు.
లి
బ్యాక్ నెక్ అయితే ఇలా చిన్న కర్వ్ షేప్లో వస్తుంది, నెక్ కూడా కర్వ్ వస్తుంది, రౌండ్ నెక్ ఇచ్చారు, కరువు కూడా ఇచ్చారు.
ఫ్రంట్ నెక్
సో ఈ కస్టమర్ రౌండే వేసేయమన్నారని వేసే. చాలా రోజులైంది కదా ఎంతసేపు మాట్లాడి, అంటే షార్ట్ వీడియోస్ కదా 1 మినిట్లో అయిపోయేవి, కొంచెం తడబడుతున్నాను ఏమనుకోకండి.
చేశాను.
నెక్స్ట్ వర్క్ చేయాల్సిన బ్లౌజ్ని అయితే సెట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే నా క్లాస్మేట్దే, పెళ్ళి అనమాట. శారీ తీసుకురాలేదు, శారీలో వచ్చిన బ్లౌజ్ తీసుకొచ్చారు. కానీ ఆ బ్లౌజ్ మీద వర్క్ చేయమను, కాంట్రాస్ట్ తీసుకున్నారనమాట. రాయల్ బ్లూ శారీ అంతా కూడా పింక్ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది. సో రాయల్ బ్లూ తీసుకున్నారు, పింక్ సిల్వర్ కలిపి మనం ఇప్పుడు వర్క్ చేయాలి. మీకు అర్థమైంది కదా. ఇదిగోండి శారీలో బ్లౌజ్, అంటే కలర్ కోసం తీసుకొచ్చారనమాట. వేరే కలర్ కూడా తీసుకుంది, రెక్సోనా గ్రీన్, అది ఆపేసి రాయల్ బ్లూ అయితే బాగా కనిపిస్తుంది అని చెప్పి, అంటే డార్క్ కలర్ కదా, సో అందుకని చెప్పి ఇది సెలెక్ట్ చేసాం.
నాకు
వచ్చి హ్యాండ్స్, ఇందులో మనకి ఫుల్ స్లీవ్ వచ్చింది కూడా ఉంది, అంటే మొత్తం హ్యాండ్ అంతా కూడా ఈ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ బార్డర్ ఒకటి వేసి కస్టమర్ లైన్స్ యాడ్ చేయమన్నారు అనమాట. ఇక్కడ సిల్వర్ జరీ యూస్ చేస్తున్నాను, బాగా వస్తుంది. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది.
ఇందులో
నేనేం చేంజెస్ చేయలేదు, డిజైన్ అయితే ఇలా ఉంటుంది. మామూలుగా అయితే మనం ఎక్స్ట్రా బూటీస్ వేసి ఇచ్చేస్తాం కదా, కానీ కస్టమర్ లైన్స్ కావాలన్నారు. సో హ్యాండ్స్ కి లైన్స్ యాడ్ చేసామన్నమాట. లైన్స్ వద్దు అనుకుంటే మీకు ఇదే కాస్ట్కి వస్తుంది, లైన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది. లుక్కే మారిపోయింది లైన్స్ యాడ్ చేసిన తర్వాత. నెక్ అంతా కూడా ఇలా వస్తుంది.
తర్వాత
హ్యాంగింగ్ బూటీస్ కూడా యాడ్ చేస్తాను.
తను
కలర్సే కదా యూస్ చేశాను, ఎంత బాగా కనిపిస్తుంది అంటే చాలా బాగుంది. హ్యాంగింగ్ బూటీస్ మూడే వేసాను అనుకోండి, ఇంకోటి కూడా వేసా. ఫ్రంట్ నెక్ తో పాటు అటు సైడ్ ఫ్రేమ్ లోకి అడ్జస్ట్ చేసి వేసాను. ఫినిషింగ్ అయితే నెక్స్ట్ లెవెల్, ఎక్కువ కటింగ్స్ కూడా లేవన్నమాట. ఆ రోజుకి నేను only hands, back neck, all over buttis, hanging buttis add చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, మళ్ళీ నెక్ ఇంకొక సింగిల్ హ్యాంగింగ్ బుటీ అనేది యాడ్ చేశాను.
ఫ్రంట్
చాలా త్వరగా లేస్తున్నాను ఈ మధ్య. నార్మల్గా అయితే నైటే ఫ్రేమ్ ఫిట్ చేసేసుకుంటాను, ఇంకా లేచిన వెంటనే అలా స్టార్ట్ చేసేయచ్చు అని. కానీ నైట్ ఓపిక లేక ఇంకా ఆపేసాను అనమాట. 4:20 అవుతుంది మార్నింగ్, అప్పుడు ఈ మిగతా వర్క్ అంతా కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఒకసారి మరీ ఘోరంగా ఉంటాయి టైమింగ్స్, అంటే చాలా మందికి తెలీదు ఎంత టైం పడుతుంది డిజైన్ అవ్వడానికి అని. జస్ట్ 1 మినిటే కదా చూస్తారు షార్ట్ గానీ ఆ వీడియో కానీ.
అని
ఎర్లీగా లేస్తే గానీ కస్టమర్ అడిగిన టైంకి మళ్ళీ నేను బ్లౌజ్ అందించలేను.
ఆ రోజు
సో ఇంకా ఒక్క ఫ్రంట్ నెక్కే కంప్లీట్ చేశాను. వాన కంటిన్యూస్గా పడుతూనే ఉంది నిన్ననే. ఇంకా నాకు బయటికి వెళ్ళాల్సిన పనులు కూడా ఉన్నాయి. బ్లౌజ్ అయితే ఫ్రేమే ఫిట్ చేశాను డిజైన్ వేసేద్దామని, కానీ ఇంకా బయటికి వెళ్ళే పనులు కూడా చూసుకొని వచ్చేద్దాం, అప్పుడు ఏకంగా చేద్దామని ఫ్రేమ్ ఫిట్ చేసి ఊరుకున్నాను. అనంతపురం వెళ్ళాను పూల మార్కెట్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాన ఇంకా పెద్దదైపోయింది. ఎప్పుడూ వెళ్ళాం, ఎప్పుడో ఒకసారి 2-3 మంత్స్కి అలా వెళ్తూ ఉంటాం. నార్మల్ టైమ్స్లో కన్నా మార్నింగ్ టైంలో చాలా ఎక్కువ ఉంటాయి పూలు, అంటే పెద్ద మార్కెట్ కదా, చాలా ఎక్కువగా తీసుకొస్తారు. మేము వెళ్ళిన టైంకి అంటే మేము 12 o'clock ఆ టైంకి వెళ్ళాము.
మేము
సో జనాలు ఎక్కువ లేరు, వాన ఒకటి పడుతుంది కదా. హోల్సేల్ మార్కెట్ ఇది, కేజీ లెక్క నమ్ముతారనమాట పూలు.
మేము
వెళ్ళిన రోజు మల్లెపూలు పావు కేజీ 200 ఉన్నాయి.
మళ్ళీ
పూల కోసం వెళ్ళలేదు, ఇంకా చాలా పూల కోసం వెళ్ళాము.
ఇంకా
మిగతా చేయాల్సిన పనులు కూడా బయట తిరగాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చి డిజైన్ అనేది స్టార్ట్ చేశాను. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాను. ఇదిగోండి డిజైన్ నంబరు స్క్రీన్ మీద యాడ్ చేశాను, కాస్ట్ కూడా. ఇది కూడా శారీలో వచ్చిన బ్లౌజే. గోల్డ్ సిల్వర్ జరీస్ యూస్ చేశాను. శారీలో కలర్ వచ్చేసి థ్రెడ్ యూస్ చేశాను. బుటీస్ కూడా అంతే, థ్రెడ్ జరీ మిక్స్ చేసి వేసాను, ఆల్టర్నేట్ కలర్స్ అనమాట. ఒక లైన్ ఇలా, ఒక లైన్ అలా. బ్లౌజ్ వచ్చేసి ఇది వరకు నేను వర్క్ చేసేదాన్ని కదా, అక్కడ నాతో పాటు వర్క్ చేసిన అబ్బాయి వాళ్ళ వైఫ్ది కాదు కాదు, వాళ్ళ అత్తగారిది, అంటే వైఫ్ వాళ్ళ అమ్మగారిది అనమాట. ఇది వచ్చి ఫ్రంట్ నెక్. వీళ్ళు కూడా చాలా బ్లౌజులు వర్క్ చేయించుకున్నారు.
నిజానికి
దానికి కొన్ని డేస్ తర్వాత నేను ఎవరికి ఏ డిజైన్ వర్క్ చేశాను అనేది నాకు గుర్తుండట్లేదు, అందుకే మెన్షన్ చేస్తున్నాను అనమాట పలానా వాళ్ళది అని. సో నాకు గుర్తొస్తుంది అట్లీస్ట్ ఈ వీడియో చూసుకున్నప్పుడైనా.
అంటే
మనకి డిజైన్స్ గుర్తుంటాయి కానీ ఎవరికి ఏం వేసాం అనేది గుర్తుండదు. ఇవి వచ్చేసి హ్యాండ్స్ పార్ట్. హ్యాండ్స్ లో అంచు వచ్చింది కదా, అక్కడే వేసాను. నాకు తర్వాత గుర్తొచ్చింది బూటీస్ యాడ్ చేసిన తర్వాత 7 ఇంచెస్ హ్యాండ్ చాలన్నారు, నేను 10 ఇంచెస్కి వేసాను, మర్చిపోయాను అనమాట. ఈ వీడియోకి అయితే ఇంతే. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి, ఇంకా యూట్యూబ్ కూడా రిమైండ్ చేస్తుంది మీరు లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు పోస్ట్ చేయలేదని. ఫైనల్గా పోస్ట్ చేస్తాను.
తను
నెక్స్ట్ వచ్చే లాంగ్ వీడియోస్లో కూడా ఎక్కువ స్టఫ్ ఉండదు, బ్లౌజ్కి సంబంధించిందే ఉంటుంది. వీడియోలో డిజైన్ చూపిస్తాను, కాస్ట్లు అవి మాత్రం లాంగ్ వీడియోలోనే మెన్షన్ చేస్తాను. మళ్ళీ కమెంట్లో గట్టా అడగండి, లేదంటే డైరెక్ట్ వాట్సాప్ కాల్ చేసేయండి, లేదు అంటే మెసేజ్ చేసినా కూడా ఓకే. మరో విషయం, ఎవరైనా కొత్త వాళ్ళు అంటే మిషన్స్ తీసుకోవాలని ఆలోచనతో ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎంతవరకు కనుక చూస్తే మీకు మార్కింగ్ అయినా తెలిసి ఉండాలండి. తెలిస్తే తీసుకోండి, లేదంటే నేర్చుకున్న తర్వాత మిషన్ తీసుకోండి. అంతేగాని మిషన్ తీసుకున్న తర్వాత నేర్చుకుందాం అనుకుంటే మీరు ఇబ్బంది పడతారు. ట్రైనింగ్ అవసరం లేదండి, డెమో సరిపోద్ది.
ట్రైనింగ్
డెమో ఇచ్చిన వాళ్ళు కూడా 1కి 2 సార్లు చెప్తారు, మీరు జాగ్రత్త వింటే ఆ డెమో సరిపోతుంది మనకి. ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా ఫోన్ చేసి మిషన్ కోసం డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నారనుకోండి, ఇలా మిషన్ గురించి అడగాలనుకుంటున్నాం డైరెక్ట్ అడిగేయండి.
ఇంకి
మళ్ళీ ఆ డిజైన్ పంపించండి, ఈ డిజైన్ పంపించండి, దీని కాస్ట్ ఎంత దాని కాస్ట్ ఎంత అని అడిగిన తర్వాత మేము మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం అని మాత్రం చెప్పకండి.
ఏం
లేదు, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. మీకు ఏది అంటే మీరు ఏం అడగాలనుకుంటున్నారో ఫస్ట్ అదే అడిగేయండి.
ఇంకో
ఒక్క రిక్వెస్ట్, నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే ఫోన్ నాకు అందుబాటులో లేదు, లేదా నేను బయటకు వెళ్ళాను అని అర్థం.
9
90% నేను లిఫ్ట్ చేస్తాను, లేదంటే మాత్రం ఇదే నేను బయటకు వెళ్ళడమో నాకు అందుబాటులో లేదు, ఏదో ఒకటి జరిగిద్ది. వాట్సాప్లో మెసేజ్ చేసండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇస్తాను, దయచేసి తిట్టుకోమాకండి.
తను
ఈ వీడియోకి అయితే ఇంతే. చాలా రోజులకి 8 minutes కంటిన్యూస్గా మాట్లాడాను. నెక్స్ట్ వచ్చే బ్లౌజ్ వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.
నేను.
మీరు షార్ట్ వీడియోలో డిజైన్ మాత్రమే చూస్తారు, కాస్ట్ తెలియాలంటే లాంగ్ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ వీడియోకి అయితే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.